మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, మనకి మనీ బాగా ఇంక్రీజ్ అవ్వాలన్నా, మనం ఉన్నత స్థాయిలో ఉండాలన్నా, అంటే పేరు ప్రఖ్యాతలు సంపాదించాలన్నా, మంచి పొజిషన్లో ఉండాలన్నా ఏం చేయాలి?
తప్పకుండా అమ్మ, అన్నీ మనీ రిలేటెడ్ ఉన్నది.
<laughs>
అంటే ఎందుకు అంటే ఎవరికి ఎవరు ఎట్లా కనెక్ట్ అయ్యేది తెలియదు.
అవును.
కొందరికి సోమవారం రోజు ఈశ్వరుడు కనెక్టింగ్లో ఉంటారు.
అవును.
అంటే ఆ దేవాలయానికి వెళ్ళేందుకు వారికి ఎందుకో ఏదో కోల్పోయినట్టుగా ఉంటుంది. కొందరికి మంగళవారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫుల్ కనెక్ట్, అభిషేకం కానీ లేదా ఒక ఫోటోను స్టేటస్ పెట్టుకోవాలి వారు.
అలా తృప్తి ఉండదు.
లేదా గురువారం రోజు సాయిబాబా, ఖచ్చితంగా సాయిబాబా కానీ లేదా దత్తాత్రేయ స్వామి కానీ దక్షిణామూర్తి కానీ, ఇట్లా ఎవరు ఎట్లా ఎవరికి కనెక్ట్ అయ్యి ఉండేది తెలియదు.
సాయిబాబా
అట్లనే మన బిగ్ బాస్, అదేవిధంగా ఈ యొక్క ఆంజనేయ స్వామి. బిగ్ బాస్ అని ఎందుకు అంటే తనను నమ్మినటువంటి వారు కానీ అపారమైనటువంటి ఆ యొక్క ధైర్యం ఏదైతే ఉంటుందో స్వామివారి వద్ద, ఆ ధైర్యము తప్పకుండా, లేదా ఈ ఏలినాడు శని, అష్టమ శని, ఈ శనికి సంబంధించినటువంటి ఇబ్బందుల్లో ఉండేటువంటి వారికి ఆంజనేయ స్వామిని కొలిచేటువంటి పద్ధతిలో కొలవాలి. కొలిస్తే తప్పకుండా ఎత్తుకుంటాడు 100% కూడా. లేదా అదే గదతో కొడతాడు. ఎందుకంటే ఎంతో నిష్టగా ఉండాలి. నేను వేరే వేరే ఛానళ్ళల్లో చాలా మటుకు చెప్పి ఉన్నా, ఎవరైతే ఆంజనేయ స్వామి యొక్క మన hanuman చాలీసాను 41 రోజులు చదువుతారో వారు ఖచ్చితంగా ఏదైతే కష్టాన్ని ఎదుర్కొంటూ ఉన్నారో ఆ కష్టం కంటే మంచి స్థానానికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ కష్టాన్ని తప్పకుండా భగవంతుడు ఎత్తుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అంతటి బలము hanuman చాలీసాలో ఉంటుంది. కనుక ఎవరైనా ఆంజనేయ స్వామి వారిని కొలిచినా పూజించుకున్న ధన సంబంధిత ఇబ్బందులకు సంబంధించి మనము ఈ యొక్క వీడియోలో అద్భుతమైన రెమెడీ చెప్పబోతున్నాం. అయితే ఇక్కడ ఎవరైతే ఆంజనేయ స్వామికి సంబంధించి ఇప్పుడు మనం చెప్పేటువంటి రెమెడీ చేస్తారో, మనం చెప్పినటువంటి సమయానికి చేస్తారో, మనం చెప్పినటువంటి సమయానికి ఏదైతే చెప్పి ఉన్నామో అది తూచా తప్పకుండా చేస్తారో, వీరి జీవితంలో ఆర్థికానికి సంబంధించి కానీ, అదేవిధంగా తరచూ పనులు ఆలస్యం అవుతూ ఉన్నవి, పనులలో సంకటాలు వస్తూ ఉన్నవి అనుకున్నా, లేదా ముఖ్యంగా ప్రమోషన్స్ అంటే స్థాయి పెరగడాలు, జాబ్లో మంచి గ్రోత్ కావచ్చును, మీ బాస్ నుండి మీకు అద్భుతమైనటువంటి
కాంప్లిమెంట్స్
కాంప్లిమెంట్స్ వచ్చేటువంటి పరిస్థితి కానీ, లేదా వ్యాపారం కావచ్చును, వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి అద్భుతమైనటువంటి వ్యాపారము వచ్చేటువంటి పరిస్థితులు కావచ్చును. ఇలా ఏది ఉన్నా కూడా మనం చెప్పినటువంటి సమయానికి చేసుకున్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది ఖచ్చితంగా కూడా.
తప్పకుండా.
అయితే ఇక్కడ కొన్ని నియమ నిష్టలు మాత్రం ఉంటవి. నియమ నిష్టలు అంటే ఒక మంగళవారం రోజు మాత్రమే పాటించాలి. ఉదయం మొత్తము కూడా, ఉదయం నుండి సాయంకాలం దాకా కూడా ఉపవాసంగా ఒక దీక్షలాగా ఉండి ఆంజనేయ స్వామి యొక్క hanuman చాలీసాను ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చదవాలి, సమయం ఉన్నప్పుడల్లా.
ఓకే.
ఎందుకంటే మనకు బాగా లేదు, బాగా లేనప్పుడే హాస్పిటల్కి వెళతాం, వెయిటింగ్ చేస్తాం, కూర్చుంటాం, గంట సేపైనా కూర్చుంటాం. ఆ రిపోర్ట్ రావడానికి 40 నిమిషాలు పడుతుంది, 1 అవర్ పడుతుంది అన్నా కూడా కూర్చుంటాం, తప్పదు.
అవును.
కొన్ని కొన్ని ప్రదేశాలలో రిపోర్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ డాక్టర్ గారిని కలవాలి, అక్కడ ఒక పావు గంట 20 నిమిషాలు. ఇదంతా అయినాక మళ్ళీ ఏమిటి, మెడిసిన్, మళ్ళీ అదే. ఇది మొత్తం ప్రాసెస్ 2-3 గంటలు ఉంటుంది. మీకు బాగాలేదు, మీరు వెళ్ళారు, 3-4 గంటలు ప్రయాణం. అయ్యో, ఇవాళ రేపు ఒక గంట ప్రయాణం చేస్తేనే హాస్పిటల్కి వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా ఉన్నవి. మంచి మంచి హాస్పిటల్స్ ఉంటాయి, సిటీలోనే అని కాదు, బయట ఊర్లలో ఒక అరగంట గంట సేపు ప్రయాణం చేసి వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నవి ఇంకా.
అవును.
కనుక ఇలాంటి సిచ్యువేషన్స్లో, ఇలాంటి పరిస్థితులలో వెళ్తారు, చేసుకుంటారు, వస్తారు. మరి అదే మనకు కష్టం వచ్చింది, మనీ రిలేటెడ్ ఇబ్బందులు ఉన్నాయి, హెల్త్ ఇష్యూస్ ఉన్నవి, పదే పదే పనులు అవ్వటం లేదు, వీటన్నిటికీ సొల్యూషన్ ఏమిటి? మీరే, మీకు మీరే మార్చుకోవాలి. మిమ్మల్ని ఎవరు ఉద్ధరించరు, మిమ్మల్ని ఎవరు మార్చరు, మనల్ని ఎవరు పైకి లాబట్టరు. మనది మనమే,
కింద పడేసే వాళ్ళు ఉంటారు, పైకి తెచ్చే వాళ్ళు ఎవరు ఉండరు.
మనది మనమే ఖచ్చితంగా తప్పకుండా ఈ యొక్క స్థాయి ఏదైతే ఉంటుందో మన స్థాయిని మనమే పెంచుకోవాలి.
అంతే,
అంటే ఒక బలం ఉండాలి,
సంకల్పం గట్టిగా ఉండాలి.
బలం అనేటువంటిది ఉండాలి ఖచ్చితంగా. కనుక ఇలాంటి సిచ్యువేషన్స్లో ప్రదోష కాలములో ప్రదోష కాలంలో మనకు 4 to 5 కానీ 5 to 5:30 లోపు ఎగ్జాక్ట్లీ ప్రదోష కాలంలో ఎవరైతే ఉదయం నుండి సాయంకాలం దాకా ఫాస్టింగ్ ఉండి ఈ ప్రదోష కాలంలో ఎప్పుడైతే ప్రదోషకాలం ఎంటర్ అవుతుందో 4:30 to 5:30 ఈ ప్రాంతంలో స్నానాది కార్యక్రమాలు చేసుకొని మీ ఇంటి వద్ద ఎక్కడైతే hanuman టెంపుల్ ఉంటుందో, కొన్ని కొన్ని టెంపుల్స్ అంటే ఉప ఆలయాలు ఉంటాయి. అంటే రాముల వారి యొక్క ఆలయం ముందుంటే దానికి ఆపోజిట్లో ఆంజనేయ స్వామి యొక్క చిన్న ఆలయం ఉంటుంది. అది ఎప్పుడూ కూడా కుల్లా ఓపెన్ ఉంటుంది, అందరూ కూడా ముట్టుకోవచ్చును, పర్వాలేదు. అలా ఏమైనా సందర్భాలు ఉంటాయి. మరి గర్భగుడిలోకి వెళ్ళిపోకూడదు ఇక. అంటే సపరేట్గా గర్భగుడి ఉంది అంటే లోపలికి కొన్నింట వెళ్ళవచ్చును, కొన్నింట వెళ్ళకూడదు. ఇవి కూడా చూసుకోవాలి. అయితే ఎక్కడైతే ఆంజనేయ స్వామికి ప్రదోషకాలంలో దేవాలయం సాయంకాలం ఎప్పుడైతే ఓపెన్ చేస్తారో ఆ సమయం కంటే ఒక 5 నిమిషాల ముందే మనం రెడీగా ఉండాలి. చక్కటి చందనం తీసుకొని మంచిగా చందనంలో ప్యూర్ నువ్వుల నూనె వేసి చిక్కగా కలపాలి. దాన్ని చిక్కగా కలుపుకోవాలి. ఈ కలపడం కూడా ఈ వేలుతో కలపాలి, ఉంగరం వేలుతో చక్కగా కూడా ఇంట్లో కలుపుకున్నటువంటి చందనం కేవలం ఆడవారు మాత్రమే ఇంట్లో కలుపుకొని తీసుకొని వెళ్ళాలి.
ఓకే, ఉంగరం వేలతో.
విన్నారా? ఇదంతా ఈ వేలుతో, ఉంగరం వేలుతో కలిపినటువంటి చందనము మనం చెప్పినటువంటిది మొత్తము కూడా లేడీస్, ఆడవారు ఎవరైతే ఉన్నారో, పెళ్ళైన వారు కానీ పెళ్ళి కాని వారు కానీ చక్కగా చందనాన్ని పట్టుకోవాలి, ఆ యొక్క దేవాలయానికి వెళ్ళాలి.
ఓకే.
జెంట్స్ అయితే డైరెక్ట్గా దేవాలయంలోనే చందనం ఉంటుంది, కాస్త తీసుకొని అక్కడిదక్కడే కాస్త నువ్వుల నూనె వేసుకొని కలుపుకోండి చేతిలో, లేదా ఒక తమలపాకు పైన కలిపి ఆంజనేయ స్వామి యొక్క గద ఏదైతే ఉంటుందో, గదకు పై భాగం ఏదైతే ఉంటుందో దానిపైన కాస్త రాయండి. విన్నారా? ఆంజనేయ స్వామి యొక్క గదకు పై భాగానికి ఈ యొక్క చందనం రాసి చక్కగా కూడా కుదిరితే స్వామివారి యొక్క తోక కనబడేటువంటి పరిస్థితి ఉంటే తోకకు కూడా కాస్త రాయండి. రాసేసి ఆ చందనాన్ని మీరు ధరించండి. ఖచ్చితంగా చెప్తున్నా, ఏదైతే అనుకున్నారో, ఏదైతే ఆర్థికంగా కానీ మంచి స్థాయికి మనం వెళ్ళాలి అని అనుకునేటువంటి వారు ఈ విధంగా మంగళవారం రోజు ఎవరైతే ప్రదోషకాలంలో చేస్తారో ఒక సుమారుగా ఒక 5 మంగళవారాలు లేదా 8 మంగళవారాలు చేయాలి, లేదా 4 మంగళవారాలైనా చేయాలి. ఇలా చేస్తే ఈ 5, 4, 8 ఏమిటంటే ఇది ఒక సంఖ్య. ఈ విధంగా చేస్తేనే మంచి ఫలితం ఉంటుంది ఖచ్చితంగా కూడా.
Powerful remedy, most powerful.
Most powerful Anjaneya Swamy
Anjaneya Swamy అంటేనే మోస్ట్ పవర్ఫుల్.
ఖచ్చితంగా
అందులోనూ ప్రదోష కాలంలో ఇంకా ఆయనకి ఇష్టమైన సింధూరంతో వెళ్ళే పూజ చేస్తామంటే ఖచ్చితంగా అనుకున్న పనులన్నీ అయిపోతాయి గురుగారు.
ఖచ్చితంగా.
మీరు చెప్పారంటే ముందు అయిపోతాయి. నమస్తే.